Suryapet pesticides fertiliser and seed shop హమాలీ కార్మికులకు నూతన రేట్ల ఒప్పందం అమలు చేయాలని కోరుతూ ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం పట్టణ ఫర్టిలైజర్స్ సీడ్స్ అసోసియేషన్ వారికి హమాలీలు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నెమ్మది వెంకటేశ్వర్లు మాట్లాడారు.
Suryapet pesticide fertilizer and seeds shop హమాలీ కార్మికులకు నూతన రేట్ల ఒప్పందం అమలు చేయాలని కోరుతూ ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం పట్టణం ఫర్టిసైడ్ సీడ్స్ అసోసియేషన్ వారికి హమాలీల వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నెమ్మది వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు జనవరి ఐదు నాడు రేట్ల ఒప్పందం జరిగిందని, ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తయిందని, వెంటనే నూతన రేట్ల పెంపుపై కార్మికులతో చర్చ జరపాలని కోరారు. పెరిగిన ధరల అనుగుణంగా కార్మికులకు పరిస్థితిని అర్థం చేసుకొని హమాలీ కార్మికుల నూతన రేట్ల ఒప్పందం అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు ఎరుకల వెంకన్న, మేస్త్రీలు బొల్లం అర్వంపల్లి, పోతుల సత్యనారాయణ, రాము, శ్రీనివాస్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.